ఇప్పుడే సినిమా చూసి వచ్చాను, సలార్ మూవీ. చాలా బాగుంది. చాలా కొత్తగా చూపించారు ప్రభాస్ గారిని. మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మూవీ. అంటే మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు చెప్తారు. స్టోరీ అనేది చాలా కొత్తగా ఉంటుంది. అంటే ప్రజెంట్ జనరేషన్లోనే ఉంటుంది. బట్ ఏంటంటే ఒక సపరేట్ ట్రెండ్ తీసుకెళ్తాడు. చాలా కొత్తగా ఉంది. Jagapathi Babu just normal character. Elevations only Prithviraj and Prabhas, only Prabhas. ఫైట్లు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ కటౌట్కి కత్తి పట్టుకున్నా చాడు, కత్తిలా ఉంటాడు. చాలా బాగుంది. కాకపోతే ఎలివేషన్ వస్తుంది, చాలా బాగుంటాయి. Just character oriented. But ఏంటంటే సెకండ్ పార్ట్కి చాలా మంచి కథనిచ్చారు ప్రశాంత్ నీల్ గారు. చాలా బాగుంది ఓవరాల్గా.
కానీ సంథింగ్ ఎనీ ఫైర్ సీన్స్ అన్ని ఎవ్రీ ఎలివేషన్ సీన్ సూపర్గా చూపించాడు. బాహుబలి కంటే చాలా బాగుంటుంది, మస్ట్ వాచ్.
కేజీఎఫ్తో ఏమైనా కంపేర్ చేయొచ్చా?
అసలు కేజీఎఫ్తో, అసలు కేజీఎఫ్ 1, 2తో అసలు దేంతో కంపేర్ చేయక్కర్లేదు. Salaar is a Salaar, must watch. Salaar కేజీఎఫ్కి సంబంధమే లేదు, ఎక్కడా లింక్ లేదు. అన్ని క్యారెక్టర్స్ బాగా చూపించారు, అందరినీ బాగా చూపించారు.
ప్రభాస్ది పృథ్వీరాజ్ ఇద్దరిది బ్యాలెన్స్డ్ గానే ఉందా క్యారెక్టర్?
బ్యాలెన్స్డ్గానే ఉంది, ఇద్దరికి ఈక్వల్ రోల్ ఇచ్చారు, సూపర్గా చేశారు. డైలాగ్స్ కానీ ఫైటింగ్ కానీ, ఇంకా చెప్పాలంటే పృథ్వీరాజ్ సెంటిమెంట్ ఎక్కువ బాగుంది ప్రభాస్ కంటే. శృతి హాసన్ రోల్ కూడా చాలా బాగుంది బ్రో. మెయిన్లీ శృతి హాసన్ ఇంకా సెకండ్ హాఫ్లో ఇంకా ఇంటెన్స్గా ఉంటుందని వెయిట్ చేస్తున్నాం.
జగపతి బాబు గారి
జగపతి బాబు గారిది చాలా బాగుంది, ఫాదర్ సెంటిమెంట్ లైక్ ఆ ఇంటెన్స్ సీరియస్నెస్ యాంగర్ అంతా చాలా బాగుంది, బాగా చూపించారు బ్రో.
నచ్చడానికి సినిమా నచ్చింది bro. 2 hours 55 minutes cinema నచ్చింది అంతే.
ఓకే.
ఇంకా దాంట్లో ఇది అది ఏం లేదు, మొత్తం సినిమా నచ్చింది. We thank purely thank Prashanth Neel for this.
Elevations KGF మించి ఉన్నాయా?
నీకు ఈ సీన్ ఎలివేషన్ చేశాడు ఎందుకు చేశాడు అని అనిపించదు. అది part of the story, elevation వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే అబ్బాయి ఈ సీన్ మన కేజీఎఫ్లో చూస్తే ఈ సీన్ ఎలివేషన్ పెట్టాడు అని ఇలా అలా అనిపించదు. మన ప్రభాస్ కట్టడికి మామూలు ప్రజెన్సే ఎలివేషన్ కదన్న అంతే.
ఫస్ట్ హాఫ్ హైలైట్ ఉందా, సెకండ్ హాఫ్?
ఫస్ట్ హాఫ్ స్టార్టింగ్లో కొంచెం ఉగ్రం టైప్లో ఉందంటారా సినిమా అనిపిస్తుంది. స్లోగా స్లోగా కట్ కట్ మైండ్ పోతుంది బ్రో. ఇంకా నేను ఇంకా ఆ వైబ్లోనే ఉన్నాను, అందుకే చెప్పలేకపోతున్నాను.
మీకు బాగా హైలైట్ గా గూస్ బంప్స్ సీన్ అంటే
గూస్ బంప్ సీన్ అంటే last fight bro, climax.
last Songs ఎన్ని ఉన్నాయి మొత్తం?
సాంగ్స్ 3-4 సాంగ్స్ ఉంటాయి బ్రో. మనం అనుకున్నట్టు ఆ ఐటమ్ సాంగ్స్ అవి ఏమని లేవు.
శృతి హాసన్ ఏ సాంగ్ లేదా?
శృతి హాసన్ అందులో ఏ సాంగ్లో లేదు బ్రో. శృతి హాసన్ చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ శృతి హాసన్ది, ఎక్కువసేపు ఉండదు కానీ చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ శృతి హాసన్.
క్యారెక్టర్ పృథ్వీరాజ్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
పృథ్వీరాజ్ ఇంకా సూపర్ బ్రో. ఒక్కో చోట ప్రభాస పృథ్వీరాజ్ అన్నట్టే చేశాడు బ్రో పృథ్వీరాజ్. అందరూ చాలా బాగా చేశారు. మన జగపతి బాబు కూడా చాలా బాగా చేశారు.
సో ఎవరి క్యారెక్టర్స్ బాగున్నాయి?
ఇంకా మన చిన్న చిన్న క్యారెక్టర్స్ బ్రహ్మాజీ వీళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు. వాళ్ళందరూ సప్తగిరి చాలా చిన్న రోల్ బ్రో, అది మాట్లాడుకోక్కర్లేదు.
సప్తగిరి
చిన్న చిన్న అదే చెప్తున్నా మీకు ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాను, మదర్ ఏంటి బ్రదర్స్ అన్ని సెంటిమెంట్స్ కలిపి చాలా బాగా తీశారు బ్రో.
మదర్ సెంటిమెంట్ ఏమైనా ఉందా కేజీఎఫ్? లవ్ ట్రాక్ కూడా ఉందా? Love track.
Love track ఏం లేదు సరే బ్రో.
మూవీ మాత్రం బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టరు. కేజీఎఫ్ కన్నా, కేజీఎఫ్ 2 కన్నా డబల్, దానికన్నా డబల్ అన్నా. అన్న ఫైట్స్ చెప్తున్నా, కేజీఎఫ్ 2లో మ్యూజిక్తో ఇచ్చాడు ఫైట్స్, ఇక్కడ అలా కాదు. ఇచ్చిన ప్రతి ఎలివేషన్ ప్రభాస్కు ఉంటుంది. ఆ ప్రభాస్ ఇచ్చే ఒక్కొక్క సీను ఒక హై రేంజ్లో ఉంటుంది. మనల్ని అయితే డిసప్పాయింట్ చేయలేదు ఒక్క పాయింట్లో కానీ ఒక్క మ్యాటర్లో కానీ. ఎవ్రీ క్యారెక్టర్ దేనికొక దానికి పనికొచ్చారు, బాగా చేస్తారు. ఇద్దరు ఎందుకు విడిపోతారంటే ఇప్పుడు నేను స్పాయిల్ చేయలేనన్న, అస్సలు చేయొద్దు.
స్పాయిల్ చేయొద్దు అన్న సినిమాని, అసలు ఎవరు స్పాయిల్ చేయకండి. సినిమా రివ్యూలు తీసుకునేటోళ్ళు కూడా డైరెక్ట్గా అడగకండి, ఎందుకంటే ఆ సినిమా వెళ్ళి చూస్తేనే నీకు ఆ ఫీల్ ఉంటుంది.
ఎందుకంటే
ఇప్పుడు సాహో కూడా అట్లే స్పాయిల్ చేశారు, రాయ్ కొడుకు అని చెప్పేసి స్పాయిల్ అయిపోయి మొత్తం ఫ్లాప్ అయిపోయి మొత్తం తెలుగు స్టేట్స్లో సంకనాగింది. అట్లా చేయొద్దు సినిమాని. సినిమాని సినిమాలో చూడండి, ఎంజాయ్ చేయండి, ఒక్క నిమిషం కూడా బోర్ కొట్టదు.
అన్న
క్రేజీ సినిమా అంతే
అన్న ప్రభాస్ ఫ్యాన్ మీసం తిప్పుకునే సినిమా ఇది, మీసం తిప్పుకునే సినిమా పక్కా చెప్తున్నా, బ్లాక్ బస్టర్.
అంతే.
బ్రో మూవీ ఏం లేదన్నకండి, మా దేవుడు ప్రభాస్ సీక్వెన్స్ మొత్తం మూవీ సెక్సీ మూవీ. ఒక్కసారి కాదు 10 సార్లు చూడొచ్చు. Only one man show Prabhas. Prabhas కి గుడి కట్టడం కాదు, ఏం చేయాలో మేము అది చేస్తాం అంతే బ్రో. ఫ్రెండ్షిప్ ఒకటి, fights sexy bro, dialogues, comedy, Prabhas అంటే అంతే, నెక్స్ట్ లెవెల్. ఎందుకు విడిపోతారో పార్ట్ 2లో తెలుస్తుంది బ్రో. సస్పెన్స్ అది చెప్పరు ఎవరు. మూవీ చూడండి మీరు, మూవీ చూసాక అడగండి నన్ను. ఎలివెన్ బ్రో మొత్తం హైక్ పీక్ లెవెల్లో ఉంది. సెక్సీ మూవీ ఇచ్చి పడేసింది అంతే మూవీ. శృతి హాసన్ అంతే, మా దేవుడి ముందు ఎవరు పనికిరారు బ్రో. మా దేవుని చూస్తున్నాం అంతే మేము. ఆ శృతి హాసన్ వాళ్ళందరూ నైజాలు. అవును, వాడెవడో చెప్పిన మాటలు మనం ఏంటి వింటాం బ్రో. వాడెవడో తింగరోడు, వాడు ఎన్నైనా వాగుతాడు, వాగేటోడు ఏమైనా వాగుతాడు బ్రో. దేవుడికి తెలుసు కదా, ఉన్నాడేమో ప్రభాస్, చాలా అంతే.
బ్రో మూవీ చూసాక నన్ను అడగండి, నా నంబర్ ఇస్తాను. నా మూవీ చూసాక నా దాన్ని మాట్లాడండి, అంతే. సస్పెన్స్ ఉంటుంది బ్రో, ఒక్కసారి మూవీ వాచ్ చేయండి అంతే. Thank you, thank you.
Climax అయితే ఇంకా హైలైట్ అన్న. మొత్తం సీన్స్ అయితే సూపర్ సూపర్ ఉన్నాయి అన్న. ఒక్కొక్కటి అయితే చూస్తుంటే మొత్తం గూస్ బంప్స్ వస్తున్నాయి అన్న. ఒక్కొక్కటి చూస్తుంటే ప్రతి ఫైట్స్ యాక్షన్ సీన్ అంటే వేరే లెవెల్ అన్న. ఒక్కొక్క సీన్ చూస్తుంటే ప్రతి ఒక్కడు స్టేజ్ కూర్చున్నాడు, ప్రతి ఒక్కడు నించొని లేచి డాన్స్ చేస్తున్నాడు అన్న. ఒక్కొక్క పాటకి, సాంగులకి, ఫైట్స్ కి, అన్నిటికీ అన్న. Thanks అన్న.
ఎక్సలెంట్, సూపర్గా ఉంది. స్నేహం అనే దానికి ఎలా ఉండాలి, చాలా ఆ ఫైట్స్, ఆ ప్రభాస్ మూమెంట్స్ ప్రతిది ఒళ్ళు జలతరిచ్చేలాగా కొత్తదనంగా స్క్రీన్ ప్లే కానీ అంత చాలా బాగుంది. ఆ Prithviraj acting very excellent, screenplay చాలా బాగుంది. జగపతి బాబు ఇక తిరుగులేదు, మరలా చూడటానికి రిపీట్ వెళ్తున్నాం అన్న. 4 గంటలు అండి. ఓకే అన్న, ఎక్సలెంట్. హీరోయిన్ చెప్పేది ఉంది, శృతి హాసన్ డిఫరెంట్ క్యారెక్టర్ ఇందులో చాలా బాగా చేసింది. చెప్పండి. ఫైట్లు చాలా కొత్తదనంగా ఉండే, వెరైటీగా ఉన్నాయి. నెంబర్ 1 కలెక్షన్స్. మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ షోకి వెళ్ళిపోతున్నాం మేము. ఓకే అండి. ఆ సబ్జెక్ట్ వేరు, ఈ సబ్జెక్ట్ వేరు, ఇది కొత్తదనం, అది మంచి మెసేజ్ ఓరియంటీ కూడా ఉంది సినిమాలో. నాకు నచ్చిన అంశాలు ఏంటంటే, దేవుడు అనేవాడు మగవాళ్ళల్లో ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే ఎప్పుడైనా కూడా ఏదో ఒక రూపేణా వాళ్ళకి ధర్మం చేస్తాడు. ఒక స్త్రీకి ఇండైరెక్ట్గా ఒక బానిసత్వం అనే దాన్ని వదిలించేది కొత్త రూపంలో చూపించి స్నేహానికి అనుబంధం అనేది చాలా నీట్గా చూపించాడు. ఇది అనుకోకుండా మధ్య మా డబ్బుల కోసం కాదు, ఒకసారి ఫ్రెండ్స్ చిన్న చిన్న విషయాల్లో అది పెద్ద గొడవేం కాదు, కానీ తెలుసుకుంటారు. తెలుసుకున్నాక ఇద్దరు మళ్ళీ బాధపడతారు. స్నేహమేరా నా జీవితం అన్న దానికి చాలా నిదర్శనం ఉంది. Super excellent. పాటల కంటే ముఖ్యం ప్రతి సీన్ ఇందులో పాటలు కాదు ఇంపార్టెంట్, సీన్స్ ఎక్సలెంట్. కత్తి పట్టాడు ప్రభాస్, కళ్ళు తిరిగిపోతాయి. Variety fights, dialogues excellent, excellent.
దేనికి తగ్గినట్టు దానికే ఉన్నాయి అన్న. ఫస్ట్ హాఫ్ the first హాఫ్లోనే ఉన్నాయి, సెకండ్ హాఫ్ the second హాఫ్లోనే ఉన్నాయి. దేనికి తగ్గినట్టు దానికి ఉన్నాయి.
ఏంటంటే ఇప్పుడు రిపీటెడ్ గా చూస్తారు ఈ సినిమాని, ఎన్నిసార్లు చూడాలనుకుంటున్నారు?
ఒక్క నిమిషం అన్న, మీకు ఇంతకన్నా ప్రూఫ్ ఇగో. అరే టికెట్ చింపుకున్నా నేనే. ఇగో 2:45 మ్యాట్నీ షో. ఇగో
వరుసనే.
వరుసగా చూడు, స్పెషల్ మార్నింగ్ షో 7:45. ఇప్పుడు 4 o'clock ఉంటే ఇప్పుడే పోయి మళ్ళీ తీసుకుంటా అన్న. అది రివ్యూ ఏముందన్న, సినిమా కావాలన్న మనకి. రివ్యూలు ఎన్నైనా ఇచ్చుకొని పోవచ్చు, సినిమాలు చూడాలి, సినిమా చూసే అభిమానం ఉండాలి. వైలెంటెడ్ పర్సన్ లాగా ఉంటేనే ప్రభాస్ లాగా కనిపిస్తాడు. ఆ కటౌట్కి, ఆ మాస్ కటౌట్కి కరెక్ట్ ఏదంటే ఆ ప్రభాస్కే కరెక్ట్ కటౌట్ అంటే ఈ సినిమాలో మళ్ళీ వచ్చింది. ఆ రోజులో ఛత్రపతి, ఈ రోజులో ఈ సలార్. అదన్న.
ఓకే, ఫ్రెండ్షిప్ ఎలా ఉంది సినిమాలో? ఫైట్స్ గురించి మాట్లాడుతున్నారు.
అన్న ఫైట్స్ గురించి అంటే ఫైట్స్ ఎక్కడికక్కడ నువ్వు చూస్తున్న బట్టి నెక్స్ట్ ఏం సీన్ వస్తుందా, నెక్స్ట్ ఏమవుతుందా అని చూసుకోవాలన్నా నువ్వు ఫైట్లా. ఫ్రెండ్షిప్ బాగుండే ఎలా ఉన్నదంటే ఒక ఫ్రెండ్షిప్ చిన్నప్పటి నుంచి మనం ఎదుగుతున్న కొద్దీ మనం ఎలా ఉండాలో, మనం రేపు పొద్దున సరే విడిపోకుండా ఉండాలనుకొని మనం ఉంచుకోవాలన్న, అది కాదు నా ఫ్రెండ్షిప్ ఇందులో ఉన్నది.
ఓకే,
నాకు నచ్చిన హైలైట్స్ అంటే ఆ కత్తి తీసుకొని పొడుస్తుంటాడు చూడన్న ఒక్కొక్కరికి, అక్కడ ఉంటుందన్న.
కొంచెం సలార్ ఫస్ట్ అదే ఫస్ట్ హాఫ్ లో కొంచెం లేట్ గా వచ్చాడు అంటున్నారు, ఏంటి అదే మీకు ఏమన్నా అనిపించింది అట్లాంటిది ఫీలింగ్?
అన్నా ఎప్పుడు వచ్చాడని కాదన్నా, వచ్చాడా లేదా అది కావాలా మనకి.
Second half
entry ఎలా ఉంది ప్రభాస్ ఎంట్రీ?
ఎంట్రీ అయితే అదిరిపోయింది బ్రో.
జ్యోతిష్యం అనేది ఫస్ట్ వాళ్ళ రేఖలు చూసుకోమన్నా, దాని తర్వాత మా రేఖలు చూస్తారు, ఫ్యాన్స్ రేఖలు చూస్తారు, ప్రభాస్ అన్న రేఖలు తర్వాత చూసుకుంటాడు.
ఫైట్ సీన్స్ అంటే హాలీవుడ్ అంతకు మించినే ఉన్నది. ఫైట్ సీన్స్ అయితే చాలా సూపర్.
ఫస్ట్ దాని రేఖలు చూసుకోమను, వాళ్ళ ఇంట్లో వాళ్ళ రేఖలు చూసుకోమను.
అవును,
ప్రభాస్ అనేది ఫస్ట్ ఒక లవ్ స్టోరీ సినిమా.
ఖచ్చితంగా.
యాక్షన్ అయితే సూపర్ ఉందన్న. యాక్షన్ మాత్రం బాగుందన్న. యాక్షన్ అంతా బాగుంది. ఏ డైలాగ్ అయితే సూపర్ అన్న, అదే హైలైట్ అన్న. ఏ హీరోయిన్ కొంచెం నార్మల్ అన్న. హీరోయిన్ అయితే అసలు హీరోయిన్ అసలు పనికిరాదన్న. హీరో మాత్రం అబ్బా కట్అవుట్ మాత్రం పదిలిపోయిందన్న. బా కట్అవుట్ అన్న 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 హిట్ అన్న, కంపల్సరీ హిట్ అన్న. కేజీఎఫ్ మించే ఉందన్న, హైలైట్ ఉంది మస్తు అయితే సినిమా.
సలార్ 2 ఎక్స్పెక్ట్ చేస్తున్నారా సలార్ 2 కోసం?
ఎక్స్పెక్ట్ చేస్తాను, ఎస్ ఖచ్చితంగా. అవును అన్న, నేను దానికి నేను చెప్పలేను అన్న, ఆ విషయంలో అయితే నేను చెప్పలేను ఇక.
ఎన్ని డేస్ ఆడుతుంది అనుకుంటున్నారు?
నాకు తెలిసి 100 డేస్ పక్కా కంపల్సరీ. అసలు టికెట్లు దొరుకుతలేవు మేడం, అసలు టికెట్లు ఆన్లైన్ ఇప్పుడు ఆ వారం ఉన్నాయా, ఈ వీక్ మొత్తం టికెట్లు ఫుల్ ఉన్నాయి, మొత్తం వీక్ మొత్తం టికెట్లు ఉన్నాయి. ఇప్పుడు బయట ఎవరినైనా అడిగినా కూడా ఒక టికెట్ వచ్చి 1500 అడుగుతారు. జస్ట్ ఒక టికెట్ బాల్కనీ టికెట్ 250 ఉంది. ఇప్పుడు బయట అడిగితే ఎంత 1500 అడుగుతుంది, 15,000 అడుగుతారు ఒక్క టికెట్ అన్న. ఉంది కానీ బాలనగర్లో ఉంది, పోతామంటే ఇస్తా.
బాగుంది, సూపర్ ఉన్నది, సూపర్ చేశాడు, సూపర్ చేశాడు. ఏమండి రావచ్చు. బాగుందన్న, బాగుంది, బాగుంది, బాగుందన్న, బాగున్నాయి, చాలా బాగుంది.
చాలా బాగుందన్న, చాలా బాగుంది.